నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం పోలవరం ప్రాజెక్ట్ సమీప ప్రాంతమైన మాతృశ్రీ గండిపోచమ్మ తల్లి ఆలయం వద్ద స్థానికేతరులు మత్స్య సంపదను కొల్లగొడుతున్నారు. ఈ విషయం గురించి సంబంధిత అధికారులు ఎందుకు తగు చర్యలు చేపట్టడం లేదో తెలియడం లేదు. ఎక్కడ నుండి వచ్చి ఇక్కడ చేపల వేట కొనసాగిస్తే అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు...ఎవరికి ముట్టవలసిన ముడుపులు వారు తీసుకుని స్థానిక నాయకుల వారితో చీకటి ఒప్పందాలు చేసుకున్నట్లు సమాచారం. ఈ విషయం గురించి ఇప్పుడైనా సంబంధిత అధికారులు సరైన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అన్నారు.
మోకాలు పడేలా మొత్తం బోట్లన్నీ లాక్కెళ్తే కిందకి.
నాకేం తెలుసు ఇక్కడ మెయిన్ ఎవడంటే.
వాళ్ళు లాగమని, పైకి లాగమని. ఎవరు వాడారు?
నాకేం తెలుసు ఇక్కడ మెయిన్ ఎవడంటే.
అక్కడ తీసేయండి.
చేపలు చేస్తారు, జనాలు చేస్తున్నారు. మీరు జనాలు కూడా చేయండి.
అన్న లాగురా రే, నువ్వు లాగురా. తినదనా
చెప్పాలి.
లాగు.
అనే బోటు కలపకుండా
ఇక్కడ ఉండాలి.
బోట్లు అక్కడికి పూసింగా నట్టుకోండి.
మేము కూడా అక్కడే ఉంటాం.
పూసంగండి నడిచేయండి అను.
వల్లేసండి.
నిర్వాసితులు సీడ్ లాగుతా నీకు తెలుసు, తెలుసా తెలీదా? నీకు తెలుసు అన్ని. సీడ్ లాగితే కానీ నిర్వాసితులకు సీడ్ లాగితే పువ్వు చింపుతారు కదా, తెలుసు కదా. వీడియోలోకి అలాగ లేకపోతే మనోడు అన్నాడు కదా.
ఒక్కసారి ఆగు.
చూడు ఆ లైట్లు వేసి మరి వీడియోలో నీట్గా ఆ వల కరెక్ట్గా ఉన్నది చూడు, అది అలిపి వచ్చింది మొత్తం. వల ఏంటంటే ఇంకా ఎంత కూడా లేదు, ఈ దోమలు తిరగని దోమం ఉంటుంది ఇంకా.
ఏ చేప ఉండదు అక్కడ. అటు అటు 10 మంది, ఇటు 10 మంది తాగుతున్నారు.
అలా ఈ వారం మట్టి తీసుకుంటే రా.
ఈ వాళ్ళంతా కాబట్టి.
కొద్దిగా మాట్లాడదాంలే. మనోడు ఎలా తమ్ముడు, నేను ఉన్నాను అన్నాను కదా.
ఏదేమైనా ఊళ్ళోళ్ళకి ఇంకా తీసుకొద్దాం.
దానికి కూడా తెలుసు నాకు. అదే నేను ఉంటాను అంటున్నాను కదా, మీకు ఇబ్బంది ఏం లేదు. పొద్దున వస్తాను నేను, మళ్ళీ నేను ఉన్నా.